ఫలించకుండా కంటి పాపలా కాచుచుంటివే. అక్షయుడా నా బ్రతుకులో వెలుగువు నీవే, రక్షకుడా నీ సాక్షిగా నేనుందును. అక్షయుడా నా బ్రతుకులో వెలుగువు నీవే, రక్షకుడా నీ సాక్షిగా నేనుందును. నాకు ఆధారమైన యేసయ్యా, ఆనుకుంటిని నీ మీదనే. ఫలింతును నీలో ద్రాక్షవల్లినై, జీవింతును నీ ఆత్మతోనే. ఫలింతును నీలో ద్రాక్షవల్లినై, జీవింతును నీ ఆత్మతోనే. మనసుతో ఆత్మతో పాడేదను, ఘనపరచెదను నిన్నే అన్ని వేళలా. మనసుతో ఆత్మతో పాడేదను, ఘనపరచెదను నిన్నే అన్ని వేళలా. నాకు ఆధారమైన యేసయ్యా, ఆనుకుంటిని నీ మీదనే. నీ అందు నేను ఉంచిన విశ్వాసం కాచును నన్ను తప్పిపోకుండా. నీ అందు నేను ఉంచిన విశ్వాసం కాచెను నన్ను తప్పిపోకుండా. కడవరకు నన్ను మోయువాడవు నీవే యేసయ్యా. ఏ తెగులు నా దరి చేరదు నీ తోడుండగా. కడవరకు నన్ను మోయువాడవు నీవే యేసయ్యా. ఏ తెగులు నా దరి చేరదు నీ తోడుండగా. నాకు ఆధారమైన యేసయ్యా, ఆనుకుంటిని నీ మీదనే. అనుక్షణం అనుదినం నీవే నా ధ్యానము. అనుక్షణం అనుదినం నీవే నా గానము. నాకు ఆధారమైన యేసయ్యా, ఆనుకుంటిని నీ మీదనే. హల్లెలూయా.
హల్లెలూయా. మరి ఇంతవరకు దేవనామాన్ని స్తుతించుకుందాం. అందరూ లేచి నిలబడినట్టయితే అందరూ ఆరాధించుకుందాం. అందరూ లేచి నిలబడండి. ఆకాశాన్ని రెండు చేతులు ఎత్తి ప్రతి ఒక్కళ్ళు హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కళ్ళు ఆరాధించేయండి. స్తోత్రం, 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 స్తోత్రం.
Thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ చివరి రోజు ప్రార్థనా కూటంలో ప్రభు మనలను ప్రేమించి ఆయన సన్నిధికి తీసుకుని వచ్చినందుకు చప్పట్లకొట్టి గట్టిగా ప్రభుని స్తుతించుకుందాం. ఆరాధనకు యోగ్యుడు, సర్వశక్తిమంతుడు, నిత్యుడు, ఆయన తేజోమయుడు. హల్లెలూయా. మన ప్రార్థన అంతట్లో ఆయన ఉన్నవాడు, సంచరించువాడు, బలపరచువాడు, ధైర్యపరచువాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. స్తోత్రం. Praise the Lord, praise the Lord. Hallelujah. గనుడా నీకు స్తోత్రాలు, సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రాలు, సర్వాధికారి నీకే స్తోత్రాలు. ప్రభుని ఘనపరచండి, స్తుతించండి. స్తుతులకు యోగ్యుడు, స్తోత్రానికి అర్హుడు, సర్వసృష్టికర్త అయిన దేవుణ్ణి మనసారా ఆరాధించి ఘనపరచండి. Thank you Jesus. Amen, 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 amen. Hallelujah, hallelujah, hallelujah. పరిశుద్ధుడా స్తుతి, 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 స్తుతి. ప్రభు స్తోత్రం, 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 స్తోత్రం. ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించండి. ప్రభు నీకు ఇచ్చినటువంటి హస్తాలతో అన్నం తింటున్నావు, పనులు చేసుకుంటున్నావు, కానీ ప్రభుని మాత్రం చేతులెత్తి ప్రభువా నీకు స్తోత్రం అయ్యా అని అనలేకపోతున్నావు. ఎందుకని? ప్రభువా ఇదిగో నా హస్తాలు, నిర్దోషమైన హస్తములు చాపి ప్రభు సన్నిధిలో స్తుతించాలి. మనసెత్తి దేవుని ఘనపరచాలి. చీకటిలో సంచరించేవారు దేవుణ్ణి ఆరాధించలేరు. వెలుగులో ఉండేవారు ఆయనను స్తుతిస్తారు, ఘనపరుస్తారు, ఆయనను కలిగి ఉంటారు. Thank you Jesus. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. ప్రభువా నా ఆరాధనకు యోగ్యుడా అయ్యా, మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలు. మా పితరుల దేవా, ఇశ్రాయేలుల దేవా నీకు స్తోత్రాలు. Thank you Jesus. తేజోమయుడా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.